ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హై గ్రీవ హై గ్రీవ హయగ్రీవే తిోవదేత్తస్ నిస్సర సేవాణి కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాం చాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే మహా మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్కలు ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదు అండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్ర్యం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాశి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏ మంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం ధనస్సు లగ్నము ధనస్సు రాశి ధనుర్లగ్నం వారికి వాళ్ళకున్న శక్తి ఏమిటంటే స్వతహాగా గురుత్వ లక్షణాల వల్ల ఉంటాయండి దైవశక్తి వల్ల ఉంటుంది అందుకే మీరు ధనుర్లగ్నం వాళ్ళని వల్ల గమనించినట్లయితే వాళ్ళకి ఏదైనా ఒక సహజంగా ఉండే చదువు కంటే కూడా ఆధ్యాత్మిక సంబంధించిన స్తోత్రాలు కావచ్చు అంటే భగవత్ సంబంధించిన ఏవైతే వాళ్ళు తొందరగా వాళ్ళకి కనెక్ట్ అయిపోతుంది వారికి అయితే మరి వీరికి దారిద్ర్యం ఏ రూపంలో వస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే వీళ్ళకి ఎక్కువగా బిజినెస్ చేసే విషయాలలో ముఖ్యంగా బిజినెస్ చేసేటువంటి అంశాలు బిజినెస్ లాభాలు అంచనా వేసేటువంటి విషయాల్లో సరైన అంచనా వేయకపోవడం వల్ల అందులో ముఖ్యంగా కుటుంబ సభ్యులు వీళ్ళతో కలిసి బిజినెస్ చేసినప్పుడు కుటుంబ సభ్యులు వీళ్ళను మోసం చేయడం వల్ల లేనట్లయితే ల్యాబ్ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు లేబర్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు టెక్నీషియన్స్ ఉంటారు లేకపోతే వీళ్ళ కింద వర్క్ చేసేటువంటి వాళ్ళు చేసే తప్పిదార వల్ల వీళ్ళకి దారిద్రం వస్తుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఒక కంపెనీ ఉంది ఆ కంపెనీలో ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడుకుంటూ ఒక ఆపరేట్ చేశాడు అతను చెయ్యి డిస్టర్బ్ అయింది దానివల్ల అది ఒక కేసు అయ్యి అది ఈ కంపెనీ కొండలు మూతపడిపోవడానికి కారణమైంది కానీ నిజంగా చెప్పాలంటే యజమాన్ దానికి కారకుడు కాదు ఎవరు కారకులు కాదు ఆయన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆయన పర్ఫెక్ట్గానే ఉన్నాడు ఆయన ధర్మంగానే ఉన్నాడు కానీ ఏమైంది ఈ పని వాళ్ళు చేసేటువంటి తప్పిదం వల్ల ఈయనకి ఎఫెక్ట్ పడింది అంటే ఏం చేయాలి వీళ్ళు కరెక్ట్గా వర్క్ చేస్తున్నారు లేదా బిజినెస్లో చేసే బిజినెస్లో కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటి చెక్ చూసుకోవాలి అలాగే ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో కొంతమంది ఏం చేస్తారంటే లాభం వచ్చే అంచనాను ఎక్కువగా వేసేసుకుంటారు ఇంత వచ్చేస్తుందని ఎప్పుడైతే మీ మైండ్లో ఎక్కువ వస్తుంది లాభం అని అంచనా వేస్తారో పెట్టే ఖర్చు విషయంలో కంట్రోల్ అనేది తగ్గిపోతుంది ఈ పెట్టే ఖర్చు విషయంలో ఎప్పుడైతే కంట్రోల్ తప్పిందో బిజినెస్ బ్యాలెన్స్ అయిపోతుంది అంటే ఖర్చు ఏమో ఎక్కువైపోతుందో వచ్చే ఆదాయం తగ్గిపోతుంది ఇది మెయిన్గా మీకు దారిద్రానికి కారణం అవుతుంది అలాగే ఎంజాయ్మెంట్స్ లోకి ఎక్కువగా వెళ్ళడం వల్ల దారిద్ర్యం అనిపిస్తారు ధనులగ్నం వల్ల అంటే ఏమిటి చిన్నతనం నుంచి తీసుకుందాం చిన్నపిల్లలు ఎక్కువ ఫోన్స్ మీద అలవాటు పడడం వల్ల వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము ఒక యువకులైతే కాస్త ఫ్రెండ్షిప్స్లో రకరకాల ఫ్రెండ్షిప్స్ ఎంజాయ్ చేసేటువంటి అంటే ఏమిటి సిగరెట్ అనో లేకపోతే మందును ఇట్లాంటి వాటికి అలవాటు పడడం వల్ల వీళ్ళకి తర్వాత తర్వాత లైఫ్లో ఇబ్బంది రావడము అలాగే మరొకటి ఏమిటంటే ఇక్కడ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని సరిగ్గా గైడ్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల కూడా ఒక్కోసారి కుటుంబ సభ్యుల వల్ల కూడా వీళ్ళకి వస్తుంటుంది ఒక్కోసారి అంటే ఒక్కోసారి జీవిత భాగస్వామి వస్తుంది ఆ రూట్లో ఎందుకంటే ధనుర్లగ్నానికి సహజంగా సష్టమాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి వివాహం చేసుకోవడం వల్ల వీళ్ళకి ఇబ్బంది రావడం కానీ ఇట్లాంటివి ఎక్కువగా వీళ్ళని రూల్ చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉంటూ వీళ్ళు కూడా దారిద్ర సంబంధించినటువంటిది అంటే ముఖ్యంగా ఇంకోటి కూడా ఉందండి ఇక్కడ బ్రీతింగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల కమ్యూనికేషన్ సరిగ్గా చేయలేకపోవడం వల్ల కూడా వీళ్ళకి దారిద్రం వస్తుంది ముఖ్యంగా బ్రీతింగ్ రిలేటెడ్ వల్ల కూడా వస్తూ ఉంటుంది అంటే ఏమీ లేదు దారిద్రం అంటే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది హెల్త్ ఇష్యూ వచ్చింది చదువు టైంలో ఇబ్బంది లేదా ఇంకోటి ఏదో బ్రీతింగ్ రిలేటెడ్ వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతే దాన్ని డీల్ చేయలేకపోతున్నాడు అందుకని ఏం చేయాలంటే వీళ్ళు పుష్కరాలు వచ్చినప్పుడల్లా కూడా ఖచ్చితంగా పుష్కరాలు అటెండ్ అవుతూ జలముతో లేదా పాలతో శివునికి అభిషేకం చేస్తూ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన ఎంత చేస్తే మీకు అంత దారిద్ర్యం పోతుంది లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడము మరియు వీరు కూడా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా నమహాన నామస్మరణ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా అయ్యే చేసుకున్నట్లయితే అన్ని విధాల బాగుంటుంది సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏంటంటే ఏమండి సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు దానికి చెప్తాను నేను మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉంటా ఉన్నట్లయితే దరితీ దారితే ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్దాకా కలగరు ఇంట్లో ఎవరు అసలు జరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండుంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు అది గుర్తుపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలు వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదంటే ఎందుకంటే సహజంగానే సూర్యభగవానుడు ప్రదాత కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటూ ఉంటారు కాబట్టి ఇది ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు అని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు చిరిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చిరిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చిరిగిన వస్త్రం వేసుకుని అక్కడికి వెళ్ళాను చూశాడు మన మీద అంచనా వాళ్ళు ఆ వ్యక్తికి చిరిగిన వస్త్రాలు వేసుకున్నారు అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వవలసిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాశి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే భావము అని ఉంటుంది జ్యోతిషాస్త్రంలో మూడవ స్థానాన్ని భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు పేనుంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూదనాయ నమ ఈ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్రం అనేటువంటిది తప్పుతుంది కొంతమందికి కనెక్టివిటీ వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడ్డమే చిన్నప్పటి నుంచి ఏదో పైన అనుభవించడమే అనేది అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలామంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భుజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇదొక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చేయగడుక్కుంటాము యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న అంత పవిత్రమైన విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది చాలామందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద చేపెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్థానంగా చెప్తారు లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదు తలకెక్కితే దారిద్రం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క అతన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయి పెట్టుకునే మంచిదనేటటువంటి పాదం దగ్గర మోకాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర పొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుటి భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు దళితహాస్త్ర నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు ఓన్లీ తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మించి హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒక్కసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరప్పుడు ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశి నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకు అంటే మూడవ అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి చూడండి ఊర్లలో ఏదో పని చేసుకొని బతుకుతారు అసలు ఎదగరు ఎదగరు కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టిగానే ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్రం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్క చిల్లలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని గా చేసుకోండి ఎందుకంటే థర్డ్ హౌస్ ఈజ్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్ర్యము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్ర్యం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలా అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుంటూ ఉంటారు అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఇటబుల ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెవులో నుంచి వస్తారు మధుక ఇటబులు అని ఇద్దరు అతను బ్రహ్మని అతను పోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతావు సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మైరుకైటను సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్రలేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటా ఉపాయం అంటే ఇతనే వరం ఇస్తా అంటాడు మధుకైట విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరమిస్తున్నాను తీసుకోండి అంటే వాళ్ళ మతం ఉంటుంది కదా ఏంటి నువ్వు ఏంటి వరం నేనే మీకు వరమిస్తున్నాను అంటాడు ఆ మహావిష్ణువుకి వీళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మీరు మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్ప అంటారు మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఓహో అలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపాను ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుదామనుకున్నారు కదా వీళ్ళు సరే అని అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతని తొడ మీద వేసి ఇతన్ని చంపేస్తాను ఇది మెదకైటబుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా దారిత్ర నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీ మహిళ